JANABHERI NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వికోట మండలంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారం ఉధృతంగా సాగుతోంది. మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రంగనాథ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను పార్టీలోకి ఆహ్వానించారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అమర్నాథ్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టారు. జగన్మోహన్ రెడ్డి రైతులను, కర్షకులను, రోజువారీ కూలీల జీవితాలను నట్టేట ముంచి ఈ రోజు ఏ మొహం పెట్టుకుని ప్రజల దగ్గరకు వస్తారని ఎద్దేవా చేశారు.
ఈరోజు కుమారంపల్లి గ్రామ పంచాయతీ బాలంద్రపల్లి గ్రామం నందు తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన పంచాయతీలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు ప్రచారంలో మండలంలో అన్ని పంచాయతీల్లో కూడా బ్రహ్మాండంగా కూడా ప్రచార కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంచుమించు ఒక యాభై మనిషి నుండి నూరు మనిషితో చేయాలంటే రెండు వందల మనిషి మూడు వందల మనిషి ప్రచారానికి వాలంటీర్లుగా వస్తున్నారు. ఏం వెహికల్ పెట్టకపోయినా కూడా స్వచ్ఛందంగా వాళ్లే వచ్చి పాల్గొంటున్నారు. వాళ్ళు కారణం ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం చేసిన అక్రమాలు, వాళ్ళ దౌర్జన్యాలు ప్రజలకి వాలంటీర్లుగా వాళ్ళకే తెలుస్తూ ఉంది. కాబట్టి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తే దౌర్జన్యాలు ఎక్కువైపోతాయనే ఉద్దేశంతో అందరూ కూడా మార్పు వచ్చింది, ఈ గత తెలుగుదేశం ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. దాంట్లో ఒక ఉదాహరణ చెప్పాలంటే ఈరోజు భూములకు సంబంధించిన పాస్బుక్ల్లో గత నూరు సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు పెట్టిన ఆర్ఆర్ యాక్టు, రెవెన్యూ యాక్టుని ఈరోజు ఈ ప్రభుత్వం తొంగులో తొక్కింది. దానికి కారణం ఏంటంటే మా నాయనో మా తాత సంపాదించిన భూములకి మా నాయన ఫోటో లేదా నా ఫోటో వేసుకోవాలి, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఫోటో వేస్తున్నాడు. ఈ ఎంతవరకు కరెక్ట్ అని కూడా నేను అడుగుతున్నాను. ఇది అవసరమా? ఒక ముఖ్యమంత్రిగా ఉంటే నువ్వు నువ్వేమన్నా కార్యాలయంలో ఫోటో వేసుకోవచ్చు, లేదంటే ఒక ఏమన్నా రేషన్ కార్డులోనో భీమ్ కార్డులోనో వేసుకోవచ్చు తెప్పించి ఈరోజు పాస్బుక్లో కూడా నీ ఫోటో వేసుకుంటావంటే రేపు నుండి ఈ భూములు కూడా నువ్వు కాజేసేయాలని చేస్తావంటే తప్పించి వేరే లేదని కూడా అందరికీ కూడా తెలుసు. దాన్ని ప్రజలు కూడా గ్రహించాలి. ఈరోజు బ్యాంకులో లోన్ తీస్తే ఆ లోను అప్పు మనం కట్టకపోతే మనం బిడ్డలు కట్టాల.
అట్లాది ఈరోజు ఆయన పాస్బుక్లు పెట్టేసి మనం లోన్ లక్ష రూపాయలు తీస్తే ఆయన లక్ష రూపాయలు తీసుకుంటాడు. ఆ లక్ష కూడా మనం కట్టాల. దాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి, అది కూడా తెలుసుకోవాలా. అదే రకంగా ఈరోజు మన భారతదేశంలోనే రాజధాని రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఎవరన్నా పిల్లోళ్ళు చదువు చదువుకునే వాళ్ళని అడిగితే మీ రాజధాని ఎదురా నాయన అని అడిగితే ఎవరు చెప్పేవాళ్ళు లేదు. ఎవరన్నా ఉండారా? రాజధాని పేరే లేదు ఆంధ్రప్రదేశ్కి. అంత దౌర్భాగ్యమైన పరిపాలన ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు, అది కూడా జనాలకు తెలుసు. అదే రకంగా ఈరోజు చంద్రబాబు ఉన్నప్పుడు ఆంధ్ర నివాకాలను మన ఏరియాకి తెచ్చి ఇప్పుడు పంటలంతా కూడా ఎండిపోతున్నాయి. ఈరోజు చూస్తూ ఉంటే బోర్లలో నీళ్లు లేకుండా అంతా కూడా అవస్థలు పడుతున్నారు. ఆ ఆంధ్ర నివా నీళ్లు కన్నా వచ్చిందంటే ఈరోజు సస్యశ్యామలమైన మనకి తాగేకి నీళ్లు సమస్య లేకుండా ఉన్న రైతులు కూడా సాగు నీళ్లు బ్రహ్మాండంగా ఉండింది, అది కూడా నిలిచిపోయింది. ఆ కాలం కూడా ఒకరోజు వచ్చి హెలికాప్టర్లో దిగేసి ఆడ బటన్ నెక్కా ఆయన హెలికాప్టర్ ఎక్కేకుండా నీళ్లు నిలిచిపోయాయి. ఇది జనాలంతా కూడా చూస్తూ ఉన్నారు. ఇదే చంద్రబాబు ఉన్నప్పుడు మనకి నిర్నబిల్ వరకు కూడా నీళ్లు బ్రహ్మాండంగా కూడా వదులుతుంది. అయ్యాల గవర్నమెంట్ పోయా ఆ నీళ్లు నిలిచిపోయాయి. ఈ ఐదేండ్లు ఆయన చేయలేదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు చంద్రబాబు పెట్టిన సంక్షేమ పథకాలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ పట్టినది పింఛను ఈరోజు మూడు వేలు ఇస్తామండి, పింఛను ఈరోజు నాలుగు వేలు ఇస్తామని చెప్పాడు చంద్రబాబు నాయుడు. దాన్ని కూడా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తాడు. ఈ మూడు సంవత్సరాల్లో ఈ మూడు నెలలు కూడా ఏప్రిల్ మే జూన్ కూడా మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు పింఛను కూడా ఇస్తాడు. అది కూడా గ్రహించాలి. అదే రకంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కూడా యాభై సంవత్సరాలకే పింఛను ఇస్తామని చెప్పాడు. అది కూడా బ్రహ్మాండంగా కూడా మంచి స్కీము, అది కూడా చంద్రబాబు నాయుడు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఈరోజు మహిళా సోదరీమణులకైతే నెలకి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళకి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉండే వాళ్ళకి అందరికీ కూడా ఇంట్లో ఎంతనన్నా ఉండి అందరికీ కూడా వెయ్యి ఐనూరు రూపాయలు వాళ్ళకు కూడా పింఛన్ రూపంలో చంద్రబాబు నాయుడు ఇస్తామని చెప్పారు. అది కూడా మీరు గ్రహించాలి. అదే రకంగా నిరుద్యోగ భృతి ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న జగన్మోహన్ రెడ్డి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. వాలంటీర్లు ఇచ్చేసి ఐదు వేల రూపాయలు శాలరీ ఇచ్చేసి చేసి తెప్పించి తెప్పించి గవర్నమెంట్ ఉద్యోగం ఒకటి కూడా రాలేదు. అట్లా వాళ్ళు నిరుద్యోగులుగా ఉండేవాళ్ళు ఎవరన్నా యువకులు ఉంటే వాళ్ళకి నెలకి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది కూడా మనం గ్రహించాలి. అదే రకంగా గ్యాస్ సిలిండర్లు ఈ రోజు ఐదు వందల రూపాయలు చంద్రబాబు ఉన్నప్పుడు గ్యాస్ని వెయ్యి నూరు రూపాయలు చేసిన దౌర్భాగ్యం జగన్మోహన్ రెడ్డిది. దాన్ని కూడా ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు. దాన్ని కూడా గ్రహించాలి. అదే రకంగా ఈరోజు ఈ అమ్మకి వందనం అనేసి బడి పిల్లలకి అందరికీ కూడా ఎందరన్నా ఇంట్లో పిల్లోళ్ళు ఉండి అందరికీ కూడా పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అదే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎందరున్నా అందరికీ ఇస్తామని చెప్పేసి ఒక మనిషికే ఇచ్చాడు.
ఒక మనిషికే ఇస్తాం.
ఇప్పుడు ముగ్గురుండి నలుగురుండి అందరికీ కూడా పదహైదు వేల రూపాయల లెక్కన కంపల్సరీ కూడా ఇస్తామని చెప్పారు. ఇట్లా రైతులు రైతులకైతే పాస్బుక్ ఉన్న ప్రతి ఒక్క రైతుకి కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది కూడా గ్రహించాలి. అదేవిధంగా ఈరోజు మైనార్టీలకి చేసిన దౌర్భాగ్యం ఎక్కడా చేయలేదు ఆంధ్రప్రదేశ్ చేసింది. ఎందుకంటే ఈరోజు మన వీకోటలో సాదిమాలు కట్టి ఐదు కోట్లు ఛాన్స్ చేసి సాదిమాలు స్టాండర్డ్ పిల్లర్లు వేస్తే దాన్ని కూడా నిలిపేసినారు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్. అదేవిధంగా అంబేద్కర్ భవన్ నిలిపేసినారు. మైనార్టీలకి రెసిడెన్షియల్ మహిళా జూనియర్ కాలేజ్ తెస్తే దాన్ని కూడా నిలిపేసినారు. అదేవిధంగా మనకి సంక్రాంతి కానుకలు ఇస్తా ఉండే చంద్రబాబు నాయుడు, మైనార్టీకి రంజాన్ తోఫా ఇస్తా ఉండే, అవి కూడా నిలిపేసినాడు. ఇటు ఎన్నో సంక్షేమ పథకాలు నిలిపేసినాడు. మనం ఎవరన్నా కావాలంటే వీకోటకు పోతే టయానికి భోజనం లేకపోతే కూడా ఐదు రూపాయలు ఇస్తే కడుపు నిండా అన్నం పెడతా ఉండే, దాన్ని కూడా ఎత్తేసినాడు అన్నా క్యాంటీన్ అని. ఇవన్నీ కూడా మళ్ళీ మనకి పూర్వనిర్మితం కావాలంటే మళ్ళీ సైకిల్ గుర్తుకు ఓటేయాలా, అమర్నాథ్ రెడ్డిని గెలిపించుకోవాలా, అదేవిధంగా ఎంపీ మన ప్రసాదరావును కూడా గెలిపించుకోవాలా. ఒక మనిషికి రెండు ఓట్లేసి మనము సైకిల్ గుర్తుకేసి మనం గెలిపించుకుంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, అమర్నాథ్ రెడ్డి మంత్రి అవుతాడు. మనకి పంచాయతీలో కానీ మన మండలంలో కానీ ఏవేవి నిలిచిపోయిన పనులన్నీ కూడా మీకు పూర్తి చేపిస్తామని కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాము. మనకి కుమారంపల్లి నుండి కూడా అనంతపురం పోయే రోడ్డు కూడా అది కూడా పెండింగ్ లో ఉంది, దాన్ని కూడా కలవట్టు కట్టి దాన్ని కూడా పూర్తి చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాము. ఇంకా మనకి ఏమేమి పనులు ఉన్నాయో అన్ని కూడా మన పంచాయతీలో చేసుకుంటామని కూడా తెలియజేస్తున్నాము.